నమస్తే friends, welcome back to lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. మా ఇంట్లోనే పెంచుకున్న తోటకూర చెట్టు ఎంత చెట్టు పెరిగింది చూసారా. ఇవి చిన్న చిన్న మొక్కల కింద కట్ చేసుకుని మనం ములక్కాడలాగే దీనిపైన కూడా తుక్కు వస్తుందన్నమాట. పీచు అంతా తీసేసుకుని చిన్న మొక్కల కింద కట్ చేసుకోవాలి. దీంట్లో పచ్చిరొయ్యలు వేసుకుని మసాలా వేసుకుని కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మార్కెట్లో కూడా దొరుకుతాయి మనకి ఇవి తోటకూర. ఇలా చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను నేను. పైన పీచు కూడా తీసుకోవాలి. శుభ్రంగా కడిగేసుకుని పక్కన పెట్టుకుని ముక్కలన్నీ ఎన్ని ముక్కలు వచ్చాయన్నమాట. శుభ్రంగా కట్ చేసేసుకుని కడిగేసి పక్కన పెట్టుకున్నాం. దీంట్లోకి నూట యాభై గ్రాముల రొయ్యలు, నాలుగు టమాటాలు చిన్న ముక్కలు, స్టవ్ మీద బాణీ పెట్టుకుని నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుని మూడు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత గరం మసాలా రెండు స్పూన్లు గరం మసాలా కూడా వేయాలి. అల్లం వెల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర, గసగసాలు వేసిన మసాలా అనమాట. అది వేగిపోయిన తర్వాత రొయ్యలు, టమాటాల ముక్కలు కూడా వేసేసి బాగా వేగనివ్వాలి. బాగా వేగిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగ్గ సాల్ట్, కారం కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా రొయ్యల్లో నీళ్ళన్నీ లాగేసాక వేయించుకోవాలి. రొయ్యలు లాగి నీళ్ళు లాగేదాకా వేయించుకుని ఇప్పుడు మనం కారం కూడా వేసేసుకుని మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న తోటకూర కాళ్ళు చిన్న ముక్కలు కూడా దాంట్లో వేసేసుకుని ఒక పది నిమిషాలు పావుగంట మగ్గనివ్వాలి. బాగా మగ్గిన తర్వాత వాటర్ పోసుకుని దాంట్లో ఉడకనంత సరిపడా వాటర్, అంటే ఒక గ్లాసు గ్లాసున్నర వాటర్ పోసుకుని బాగా ఉడకనివ్వాలన్నమాట. ఈ ముక్కలు ఇలా వండుకుని చూడండి ఫ్రెండ్స్, మీకు కూడా దొరికితే చాలా బాగుంటుంది కర్రీ. మనకు రైస్లో కానీ చపాతీలో కానీ నంచుకునేది చాలా బాగుంటుంది. బాగా మగ్గిన తర్వాత వాటర్ పోసుకోవాలి. మన నాన్ వెజ్ ఒకటే కాకుండా ఇలా కాయగూరలు వాటిలో కూడా వేసుకుని కలుపుకుని వండుకుంటే నాన్ వెజ్ ఏమన్నా కూడా రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. బాగా మగ్గిన తర్వాత బాగా మగ్గిపోయింది. సరే వాటర్ పోసుకుని నేనైతే ఒక గ్లాసున్నర వాటర్ పోసాను.
కుక్కర్లో పెడితే మనకి గ్లాస్ వాటర్ సరిపోద్ది. కాళ్ళు ఎందుకంటే ముద్ర కాళ్ళ వల్ల ఉడకదనమాట. చిన్న కుక్కర్లో పెట్టుకుంటే రెండు విజిల్లు వేయించేసుకుని నీళ్ళు దగ్గర లాగేలా పొయ్యి మీద పెట్టేసుకోవచ్చు. ఇలాగా మీకు కూడా దొరికితే ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి friends. Thank you for watching. Please subscribe my channel.